Tanjyo Infra L L P అనే కంపెనీ ద్వారా PARIS City అనే వెంచర్ని ఇనాగ్రేట్ చేశాము. ఆ, ఈరోజు మేము ఈ వెంచర్ని ఓపెన్ చేయడానికి గల కారణం చెప్తాను మీకు.
మేడం ఒకసారి మేడం.
మీరు ఏదైనా ఒక ప్లాట్ సెలెక్ట్ చేసుకోండి, నేను అది ఎన్ని గజాలో చెప్తా.
వేస్తారు నెంబర్ ప్రకారం.
ఎన్ని ఎన్ని ఇవి వస్తాయి అనేది లెక్క చెప్తాను.
ఈజీగా ఉంది, ముందు క్యాల్కులేట్ చేసుకో.
రెండు వందల యాభై ప్లాట్లు అంటే మంచి ఇది అయిద్ది.
పెద్దగా పక్కన కూడా అలాగే వెంచర్ వేశారు కాబట్టి తొందరగా డెవలప్.
చాలామంది ఎఫోర్డబిలిటీ ఇష్యూస్ చాలా మందికి ఉన్నాయి. అంటే సామాన్య ప్ర సామాన్య ప్రజలకి అందుబాటులో లేవన్నమాట. ఏ ఎక్కడ చూసినా కూడా భూమి కొనాలంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంది. ఆ ఎక్స్పెన్సివ్నెస్ని అందరికీ అందుబాటులో ఉండే రకంగా మన ప్రైసెస్ని అందుబాటులో ఉంచామండి. అట్ the same time ఇక్కడ నుండి ప్రతి ఒక్కరికి కనెక్టివిటీ బాగుండేలాగా ఇక్కడ నుండి స్కూల్స్, స్లేట్ స్కూల్ కానివ్వండి, కేకేఆర్ హ్యాపీ వ్యాలీ కానివ్వండి, లేకపోతే హాస్పిటల్స్ కానివ్వండి, ఇక్కడ పిన్నమనేని సిద్ధార్థ కానివ్వండి, మెడివ్యాలీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కానివ్వండి, లేకపోతే మన ఆయుష్ కానివ్వండి, వీటన్నిటి నుండి ఇక్కడ నుండి కనెక్టివిటీ చాలా దగ్గరగా ఉందన్నమాట. ఎటు వెళ్ళినా కానీ ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు ప్రతి చోటకి వెళ్ళగలిగే కనెక్టివిటీ ఉంది, that two with affordability ప్రైసెస్తో. So ఇది మీ అందరూ కూడా వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
నమస్కారం అండి. నేటి కాలంలో భూమి అత్యంత ధర ఎక్కువైపోయింది. అదేవిధంగా మన ప్రజలకి అందుబాటులో ఉండేలాగా మన కొండపావులూరులో మనం ఒక టాంజో ఇన్ఫ్రా నుంచి PARIS City వెంచర్ని ఈరోజు భూమి పూజ చేయడం జరిగిందండి. మన ఇక్కడ నుంచి మనకి వెస్ట్ బైపాస్కి అతి దగ్గరలో, అలాగే ఎయిర్పోర్ట్కి అతి అతి దగ్గరలో, అలాగే మన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి హెచ్సిఎల్గా హెచ్సిఎల్గా హెచ్సిఎల్ హెచ్సిఎల్ కంపెనీ అవ్వచ్చు, లేదా మేధా IT park అయి ఉండొచ్చు. ఇక్కడ నుంచి మన వెస్ట్ బైపాస్ నుంచి రాజధానికి అతి దగ్గరలో మన వెంచర్ అందుబాటులో ఉందండి. ఈ మన వెంచర్ని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా రేటు నియంత్రించామండి. సో ప్రతి ఒక్కరూ మా వెంచర్ యొక్క ఫ్లాట్ తీసుకుని మధ్యతరగతి కుటుంబాలందరూ కోటీశ్వరులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, మీకు ఈ వెంచర్ అనేది ఇక్కడే ఉందా, ఇంకా ఇంకా వేరే చోట ఉందా?
యాక్చువల్గా అండి, మా అన్నయ్య గారు రమేష్ చక్రవర్తి గారు ఆఫ్రికా కంట్రీస్లో టాప్ టెన్ బిజినెస్ పీపుల్లో ఒక అతను. అలాగే ఇప్పుడు జ హనుమాన్ జంక్షన్లో పేదలకు వైద్యం అందాలని చెప్పి కోవిడ్లో ఏదైతే ఎంతోమంది పేద ప్రజలు బాధ బారిన పడ్డారో అవి చూసి వంద అడుగుల hospital multi super multi special construction చేశారు, కేవలం పేద ప్రజల కోసమే. అలాగే మన మధ్యతరగతి కుటుంబ కుటుంబ కుటుంబాలని ఆలోచన విధంగా ఉండాలని చెప్పి, అలాగే మధ్యతరగతి కుటుంబతులు ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పి మా అన్నయ్య గారు రమేష్ చక్రవర్తి గారు ఈ వెంచర్ని లాంచ్ చేయడం జరిగిందండి.
సార్, ఫ్లాట్ తీసుకున్న తర్వాత బ్యాంక్ వాళ్ళ ఇల్లు కట్టుకునే ఆలోచన ఉన్న వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు లోన్స్ ఇప్పించే ఆలోచన అవైలబుల్?
యాక్చువల్గా అండి ఇది మనది ఏపీసీఆర్డిఏ అండ్ రేరా ప్రపోజల్ అండి. మనకి యాక్చువల్గా చెప్పాలంటే మనకి మన లేఅవుట్లో మనకి ప్యారిస్ సిటీ వెంచర్లో ఎయిటీ పర్సెంట్ అనేది లోన్ రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి సిఆర్డిఏ లేఅవుట్లో మీకు తెలిసిందే, ఎందుకంటే ఫార్టీ ఫీట్ మెయిన్ రోడ్ అయి ఉండొచ్చు, థర్టీ ఫీట్ సబ్ రోడ్ అయి ఉండొచ్చు. మన వెంచర్ యొక్క ఏంటి ఫెసిలిటీ అంటే కనుక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అదేవిధంగా మనం స్విమ్మింగ్ పూల్ ఇస్తున్నాం. ప్యారిస్ సిటీ అనే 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 దేశంలో ఒక ఒక దాన్ని చిత్రీకరించుకుని మనం ఒక చిల్డ్రన్ థీమ్ పార్క్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
ఇది మన PARIS CITY Kondapavuluru site అండి. మన ఈ సైట్ నుండి ఎయిర్పోర్ట్కి చాలా నియర్ బై. నెక్స్ట్ ఇక్కడ నుండి మన ఓఆర్ఆర్కి చాలా నియర్ బై. నెక్స్ట్ ఇక్కడ నుండి మన అమరావతి కనెక్టివిటీ చాలా ఈజీగా ఉంది. చూడండి, ఇదంతా అమరావతి. ఈ అమరావతికి ఈ కనెక్టివిటీ ఏదైతే వెస్ట్ బైపాస్ అంటామో ఈ వెస్ట్ బైపాస్ కనెక్టివిటీ మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నుండి మనం సరిగ్గా వస్తే ఫిఫ్టీన్ మినిట్స్లో ఇక్కడ వచ్చేయగలుగుతామండి. అట్ the same time ఇక్కడ నుండి మనకి హైదరాబాద్ కనెక్టివిటీ కూడా ఈ ఈ రూట్ నుంచి మనకి ఈజీగా ఉంటుంది. ఇదే సైట్ నుండి మనకి వైజాగ్ కూడా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నుండి దీన్ని మనం ఈ వెస్ట్ బైపాస్ని ఇన్నర్ రింగ్ రోడ్ అని కూడా మన వాళ్ళు అంటారు. ఇది మీకు తెలియాల్సిన విషయం ఇది. Thank you అండి, thank you very much.